మృతులు ఎలా లేస్తారు, వారు ఎట్టి శరీరముతో లేస్తారు అని చాలా పెద్ద సమస్యగా, అర్థం కానిదిగా చాలామందిలో ఉన్న సందేహం. దేవుడు చెప్తున్నాడు, ఇది చాలా అవివేకముతో కూడిన ఒక ప్రశ్న. ఎందుకనగా ప్రభు అంటున్నాడు, ఓ అవివేకి, నీవు ఒక విత్తనాన్ని వేస్తున్నావు, అది భూమిలో పాతి పెడుతున్నావు, అది చచ్చిపోతేనే కదా బ్రతుకుతుంది. భూమిలో పాతి పెట్టుట అనగా చచ్చిపోవడం. ఆ చనిపోయిన విత్తనం అది తిరిగి మొలుస్తుంది. ఈ మాత్రం మీరు అర్థం చేసుకోలేరా? చనిపోయిన మానవుడు కూడా, మనిషి కూడా తిరిగి లేస్తాడు. వారు ఎలాగూ ఎటువంటి శరీరంతో లేస్తారు అనేది అర్థం కానిదిగానే మిగిలిపోతుంది. అయితే ప్రభు అంటున్నాడు, నీవు వేసే విత్తనము అది ఏ విత్తనమైతే అదే శరీరం వస్తుంది. నువ్వు శరీరాన్ని విత్తటలేదు, కేవలం విత్తనాన్ని మాత్రమే విత్తుతున్నావు. అయితే అది దాని దాని యొక్క శరీరములతో ప్రతి విత్తనము కూడా భూమిలో నాటబడిన ప్రతిదీ కూడా చచ్చిపోయి తిరిగి పైకి లేస్తుంది. ఆ విధంగానే దేవుడు వారి వారి యొక్క విశ్వాస్యతను బట్టి, వారి వారి యొక్క నమ్మకత్వాన్ని, వారి వారి యొక్క పరిశుద్ధతను బట్టి ప్రతి వారు ఏ విధముగా విత్తుకుంటున్నారో, కొందరు శరీరాన్ని బట్టి విత్తుతున్నారు, కొందరు ఆత్మను బట్టి విత్తుతున్నారు. మీకు శరీరాన్ని బట్టి విత్తినట్లయితే క్షయమైపోయే ఫలమే మీకు మిగులుతుంది. అయితే ఆత్మను బట్టి విత్తువాడు అక్షయమైన ఫలాన్ని పొందుతాడు. దేవుడే తన చిత్త ప్రకారంగా ప్రతి వారికి వాటి వాటి శరీరములను ఇస్తాడు. అంతేగాని మనం ఊహించినట్లుగా ఏది జరగదు అనే సత్యాన్ని గమనించండి.